బాబు, నువ్వు ఉండు, ఉండు, చెప్పు. నువ్వే ఇస్తావా? తీ. నువ్వు చేయి పట్టొద్దు, నువ్వు చెప్పు. నువ్వు చేయి, చేయి నాన్న. చెయ్యి అడ్డంది. దాన్ని కిందికి ఎత్తదు ఇంకా. చిన్నగా, చిన్నగా వాండి. పోతురాని. పెద్దపప్పూరు మండలంలోని చిన్నయక్కలూరు గ్రామంలో మంగళవారం గ్రామ దేవర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు విరివిగా విచ్చేసి గ్రామ దేవరలో పాల్గొన్నారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో నూతనంగా నిర్మించిన పెద్దమ్మ, నల్లమ్మ, మారెమ్మ, శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ మండలి పూజ సందర్భంగా గ్రామ దేవర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. చుట్టుపక్కల గ్రామాల నుంచి బంధువులు, ఇతరులు విరివిగా తరలి రావడంతో గ్రామంలో సందడి నెలకొన్నది.